108 అంబులెన్స్ లో నిండు గర్భిణీని ప్రభుత్వ స్మృతి తరలిస్తుండగా పురిటి నొప్పులు రావడంతో 108 సిబ్బంది ప్రాథమిక చికిత్స అందించారు. కాన్పు జరపగా ఆడబిడ్డకు జన్మనిచ్చింది తల్లి. దీంతో సదర్ గర్భిణీ కుటుంబ సభ్యులు అభినందించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మోపాల్ మండలం కల్పోల్ తండాకు చెందిన సోని అనే 20 ఏళ్ల నిండు గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో 108కు ఫోన్ చేయగా స్పందించారు. వెంటనే 108 సిబ్బంది ఈఎంటీ రాములు, పైలట్ వెంకటిలు హుటాహుటిన చేరుకుని సదరు నిండు గర్భిణీని 108 అంబులెన్స్ లో తరలిస్తుండగా మార్గమధ్యలో పురిటి నొప్పులు రావడంతో ప్రాథమిక చికిత్స అందించగా ఆడబిడ్డకు జన్మనిచ్చింది. దీంతో కుటుంబ సభ్యులు 108 సిబ్బందిని అభినందించారు. తల్లి బిడ్డలు ఇరువురు నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో సురక్షితంగా ఉన్నారు.